Right, hi, hello, welcome to Eagle Media Works, watching Eagle Sports. ఇప్పుడు మనం ఒక మంచి గ్రౌండ్లో ఉన్నాం. జూనియర్ తెండూల్కర్లు, జూనియర్ కోహ్లీలు, జూనియర్ dhoni లు, జూనియర్ రోహిత్ శర్మలు ఉన్నారు ఇక్కడ. వాళ్ళకి ఏ IPL టీం ఇష్టమో, ఏ IPL ప్లేయర్ ఇష్టమో, ఎవరు ఆట బాగా నచ్చుతుందో కనుక్కుందాం. తమ్ముడు నీ పేరు?
దొర.
నీ పేరు తమ్ముడు?
మనోజ్ సింహ.
నీ పేరు తమ్ముడు?
నిఖిల్.
ఇప్పుడు చెప్పు తమ్ముడు, నీ ఫేవరెట్ ప్లేయర్?
నా favourite team CSK and I love Dhoni the most. He's a wonderful batsman and successful batsman. Even I'm Hyderabadi, I love CSK team and I'm very glad to see the match and I'm going to the stadium for seeing SRH.
ఏ మ్యాచ్కి వెళ్తున్నావు?
CSK versus Rajasthan Royals.
CSK versus Rajasthan ఈ స్టేడియంలో ఆడుతుంది.
SRH versus Rajasthan Royals.
నువ్వు చెప్పు, నీ ఫేవరెట్ టీం ఏది?
సిఎస్కే.
సిఎస్కే. సిఎస్కేలో ఏ ప్లేయర్ ఇష్టం నీకు బాగా?
Dhoni.
Dhoni ఎందుకు ఇష్టం?
ఎందుకంటే అతను కూల్గా ఆడతాడు, plus he'll finish the game in just span of seconds and he'll play so nice. And Suresh Raina కూడా చాలా ఇష్టం నాకు.
రైట్, సూపర్. తమ్ముడు నువ్వు చెప్పు, నీ ఫేవరెట్ టీం ఏది?
సిఎస్కే.
అందుకే నేను ఎల్లో వేసుకొచ్చినావు. నీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు? ముందుకు రాను. నీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు?
సురేష్ రైనా.
సురేష్ ఎందుకు ఇష్టం?
ఆడు కూడా, ఆయన కూడా నా తీరే లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్. ఇంకా ఆయన కూడా కూల్ ఆడతాడు, ఎక్కువ ప్రెషర్ ఏం తీసుకోడు, ఏ మ్యాచ్ అయినా బాగా ఫినిష్ చేస్తాడు.
నువ్వు కూడా లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెనా? ఆఫ్ స్పిన్ వేస్తావా నువ్వు కూడా?
వేస్తా.
వన్ డౌన్ దిగుతావు నువ్వు కూడా మీ టీంకి?
వన్ డౌన్ దిగుతా.
తమ్ముడు నువ్వు చెప్పు, నీ ఫేవరెట్ టీం ఏది?
సిఎస్కే.
సిఎస్కే ఎందుకు ఇష్టము?
చాలా ఇష్టం, ఎందుకంటే ఆయన Dhoni బాగా, చాలా బాగా ఆడతాడు, ప్లస్ కూల్గా కూడా ఆడతాడు, టెన్షన్ లేకుండా. అందువల్ల సిఎస్కే.
అందరూ సిఎస్కే ఫ్యాన్స్, ఇంకే టీం నచ్చదు. నీ ఫేవరెట్ టీం ఏది?
సిఎస్కే అన్న.
నీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు?
Dhoni.
నువ్వు నీ ఫేవరెట్ టీం ఏది భయ్యా?
సిఎస్కే అన్న.
మరి మిగతా టీం ఫ్యాన్స్ ఎవరు లేరా ఇక్కడ? ఎవరా? నువ్వు కూడా సిఎస్కేనా? ఇంకా ఎవరికి ఆర్సీబీలు, ముంబై ఇండియన్స్లు, srh ఎవరికి నచ్చా? DC Delhi Capitals. Delhi Capitals RCB ఇష్టమా? ఆర్సీబీ ఎవరు ఇష్టం నీకు బాగా?
ABD, he is the most favourite player.
360 shot అంటే ఇష్టం.
After Dhoni I love him the most.
ఇప్పుడు ఆర్సీబీ గెలుస్తుందా?
గెలుస్తా, గెలుస్తా అన్న.
గెలుస్తాను పక్కా.
మరి ఈసారి కప్ నమ్దే ఈసారి వస్తుందా?
వస్తా అన్న.
మరి నీ ఫేవరెట్ టీం సిఎస్కే అన్నావు,
సిఎస్కే అయినా ఆర్సీబీ కూడా ఎంత అంటే అంత ఉంటాయి అన్న. ఏబిడి ఉండు.
అక్కడ ఏబీ ఉన్నాక ఇంకా వచ్చినట్టు.
మరి Dhoni గెలుస్తాడా, కోహ్లీ గెలుస్తాడా కప్పు?
అంటే ఇప్పుడు నెక్స్ట్ మనకి వరల్డ్ కప్ ఉంది కాబట్టి I think మనం కోహ్లీ ఎంకరేజ్ చేయాలి, ఎందుకంటే క్యాప్టెన్ కాబట్టి కొంచెం ఎంకరేజ్ చేస్తే ఆయన వరల్డ్ కప్ కూడా కొట్టే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకనే కొంచెం.
Rishabh Pant ఇష్టమా నీకు?
ఇష్టం.
ఎందుకు ఇష్టం Rishabh Pant అంటే?
ఆయన మస్తు ఆడతాడు కదా, ఇష్టం.
అవునా? అరే దూరం దూరం పోతా, ముందుకు రాను. ఎంత ఇష్టం నీకు Rishabh Pant?
మస్తు ఇష్టం.
నువ్వు కూడా లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెనా? నువ్వు కూడా కొడతావు, ఇట్లా పడుకొని కొడతావు షాట్లు.
కొడతా, పండుకొని కొడతా, ఇట్లా కొడతా.
అరే ఇంకెవరు ఇష్టం మీ అందరికి? వార్నర్ ఇష్టమా? ఎందుకు ఇష్టం వార్నర్?
వార్నర్ చాలా అసలు మొన్నటి మ్యాచ్ చూస్తే వార్నర్ అసలు ఫుల్ ఫామ్లో ఉండే, 85 ఏం ఆడండి పిచ్ ఆడండి అసలు వార్నర్తో.
అవునా?
తర్వాత Rashid Khan most emerging player ఇప్పుడు చాలా, I love him also. And
right, ఇప్పుడు చెప్పండి అందరు కలిసి, ఏ టీం గెలవబోతుంది కప్పు IPL ఈసారి?
CSK.
Right.
Like and subscribe Eagle Media Works.